హలో అండి, very good morning. NEET U G two thousand twenty ఫైవ్కి సంబంధించిన అప్డేట్స్ ఈరోజు ఏమున్నాయనేది ఒకసారి చూద్దాము. సో దానికంటే ముందు మీరు ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి వీడియోని లైక్ చేసి. సో ఇక చూడండి, మనకి ఆల్రెడీ తెలంగాణలో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఎంబీబీఎస్ బీడీఎస్ కౌన్సిలింగ్ కోసం కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. సో రిజిస్ట్రేషన్ కూడా స్టార్ట్ అయింది, చాలామంది రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. సో అయితే దీంట్లో ఈ సందర్భంగా మనకి ఒక బ్యాడ్ న్యూస్, నూట యాభై ఎంబీబీఎస్ సీట్లు గోవిందా అంటూ మనకు ఒక న్యూస్ రావడం జరిగిందనమాట. వరంగల్లో ఉన్నటువంటి ఫాదర్ కొలంబో మెడికల్ కాలేజీకి ఎన్ఎంసి వాళ్ళు ఇచ్చిన షాక్ ఇది. దీ ఇది ఎందుకు ఇలా జరిగిందనంటే, అంటే దాంట్లో నూట యాభై సీట్లు ఉన్నాయి ఆ కాలేజీలో. ఆ నూట యాభై సీట్లకి ఈ సంవత్సరం రెన్యువల్ ఇవ్వలేదు ఎన్ఎంసి. ఎందుకు అని అంటే దానికి ఒక రీజన్ చెప్తున్నారు. సో మనం మొన్న ఒక వీడియోలో మాట్లాడుకున్నాము, కొన్ని కాలేజీల్లో అక్రమాలు జరుగుతున్నాయి అని చెప్పేసి సిబిఐ కేసు నమోదు చేసింది. సో ఇది అదే కేసు అనమాట ఇక్కడ కూడా మనకి. సో వీళ్ళు ఈ రెన్యువల్ కోసము కొంతమంది దళారులకు ఒక అరవై ఆరు లక్షలు, రెండు విడతల్లో అరవై ఆరు లక్షల రూపాయలు లంచంగా ఇచ్చినట్లు సిబిఐ కేసు నమోదు చేసిందనమాట. సో మొత్తం ఇండియా లెవెల్లో చూసుకున్నట్లయితే మూడు వేల మెడికల్ సీట్లను ఎన్ఎంసీ ఈసారి రెన్యువల్ చేయలేదు. ఓవరాల్ ఇండియాలో తీసుకున్నట్లయితే మూడు వేల ఎంబీబీఎస్ సీట్లు అసలు రెన్యువల్ కాలేదనమాట. లాస్ట్ ఇయర్ ఉన్నవి ఈ సంవత్సరం ఆ మూడు వేల సీట్లు తగ్గిపోతాయి. సో మన తెలంగాణ విషయానికి వచ్చేసరికి నూట యాభై సీట్లు తగ్గిపోయాయి అనమాట. సో ఇక్కడ ఫాదర్ కొలంబోకి సంబంధించినటువంటి ట్రస్టీగా ఉన్నటువంటి ఫాదర్ జోసెఫ్ కొమ్మారెడ్డి కళాశాల రెన్యువల్ కోసం అక్రమాలకు పాల్పడినట్లు సిబిఐ గుర్తించింది. నకిలీ బోధకులు, అద్దె రోగులతో కళాశాల పరిధిలోని బోధనాసుపత్రిని నింపి అప్పటి అధికారులను మేనేజ్ చేశారని ఆరోపణలు ఉన్నాయి. Doctor B Hariprasad Kadiri A P, doctor Ankam Rambabu Hyderabad, doctor Krishna Kishore Visakhapatnam వీళ్ళ ద్వారా రెండు విడతల్లో అరవై ఆరు లక్షలను ఎంసీఐ అధికారులకు లంచంగా ఇచ్చినట్లు సిబిఐ నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో పేర్కొంది. అందువల్ల ఈ నూట యాభై సీట్లకు ఈసారి రెన్యువల్ ఇవ్వలేదన్నమాట. కాబట్టి మనకి నూట యాభై సీట్లు తగ్గిపోయాయి. ఈ నూట యాభైలో మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఏ కేటగిరీలో ఉంటాయి, మిగిలినవి బి అండ్ సి కేటగిరీస్లో ఉంటాయి, మీ అందరికీ తెలుసు. సో ఇది కూడా అదే న్యూస్ అనమాట. ఇక్కడ ఇంకొక చిన్న పాయింట్ ఏమో యాడ్ చేశారు మనకి. మొత్తం సిబిఐ ఎఫ్ఐఆర్లో ముప్పై ఆరు మంది పేర్లు ఉండగా అందులో ఆరుగురు ఏపీ, తెలంగాణకు చెందిన వారు ఉన్నారనమాట. తెలంగాణకు చెందిన ప్రభుత్వ వైద్యురాలు డాక్టర్ రజనీరెడ్డి పేరును కూడా సిబిఐ తన ఎఫ్ఐఆర్లో చేర్చింది. ఓకే, సో ఈ విధంగా లంచాలు ఇచ్చి మనకి ఈ మెడికల్ కాలేజీలు నడుపుతున్నారనమాట. సో దానివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. సరే, అది ఒకటి మనకి బ్యాడ్ న్యూస్. బట్ ఇక గుడ్ న్యూస్ ఏంటి అని అంటే ఈసారి నీట్ ర్యాంకు పెరిగినా కూడా సీట్ గ్యారంటీ అని చెప్పేసి మనకి చెప్తున్నారు. సో ప్రారంభమైన ఎంబీబీఎస్ రిజిస్ట్రేషన్ల ప్రక్రియ, ఏ ర్యాంకుకు కన్వీనర్ కోటాలో సీటు వస్తుందని విద్యార్థుల్లో ఉత్కంఠ. గత ఏడాది మూడు పాయింట్ మూడు ఒకటి లక్షల ర్యాంక్ వరకు కన్వీనర్ సీట్ వచ్చింది. జనరల్ కేటగిరీలో అయితే రెండు లక్షల పన్నెండు వేల వరకు సీట్ రావడం జరిగిందనమాట. ఓకే, సో అయితే దీంట్లో మరి ఈ సంవత్సరం ఇప్పుడు లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి స్కోర్కి ర్యాంక్కి చాలా డిఫరెన్స్ వచ్చింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఏమో highest score seven twenty out of seven twenty వచ్చింది. బట్ ఈసారి చూసుకుంటే six eighty six top top score అనమాట. సో అక్కడ నుంచే సిక్స్ ఎయిటీ సిక్స్ వచ్చినా కూడా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది ఆ క్యాండిడేట్కి. ఆ విధంగా చూసుకున్నట్లయితే మిగిలిన వాళ్ళకు కూడా మార్కులు తక్కువ వచ్చినా కూడా లాస్ట్ ఇయర్ ఈక్వల్ ర్యాంకే వచ్చి ఉంటుంది, మార్కులు తక్కువ ర్యాంకు సేమ్ ఉంటుంది. కాబట్టి మీరు మార్కులను బట్టి చూసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీరు మార్క్స్ని బట్టి అస్సలు చూడకండి, మీరు కేటగిరీని బట్టి మాత్రమే చూడండి. I mean ర్యాంక్ని బట్టి మాత్రమే చూడండి. మీ కేటగిరీలో మీకు ఎంత ర్యాంక్ వరకు వచ్చింది లాస్ట్ ఇయర్ అనేది చూసుకున్నట్లయితే దాని ప్రకారంగా మీకు సీట్ వస్తుందా రాదా అనేది అప్రాక్సిమేట్గా తెలిసిపోతుంది. ఇంకా డీటెయిల్డ్గా పర్టికులర్గా ఖచ్చితంగా కావాలి అని అనుకుంటే మనకి ఇప్పుడు మీరు ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఇరవై ఐదో తారీఖు వరకు ఉందన్నమాట డేటు, లాస్ట్ డేటు. సో ఆ లోపు ఎవరెవరైతే అప్లై చేస్తారో వాళ్ళందరి సర్టిఫికెట్స్ వెరిఫై చేసి ఎవరెవరు ఎలిజిబుల్ ఉన్నారు, ఎవరెవరు లోకల్, ఎవరు నాన్ లోకల్, ఇవన్నీ కూడా స్క్రూటినీ చేసి దాని ప్రకారంగా ఒక మెరిట్ లిస్ట్ డిస్ప్లే చేస్తారు. ఆ మెరిట్ లిస్ట్లో మీకు మీ కేటగిరీ అంటే ఎస్సీ అయితే S C group Y, group one, group two, group three ఇలా వస్తుంది. అండ్ బీసీలకైతే B C A, B C B, B C C, B C D, B C E అని ఇలా డివైడ్ చేసి మనకి డేటా వస్తుందన్నమాట. సో దాని ప్రకారంగా అసలు దాని తర్వాత మనకి సీట్ మ్యాట్రిక్స్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది కేఎన్ఆర్యుహెచ్ఎస్. సో ఆ సీట్ మ్యాట్రిక్స్లో ఎన్ని సీట్లు ఉన్నాయి, అదేవిధంగా మనకి ఎంతమంది ఏ కేటగిరీలో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఇదంతా కూడా మనం కంపేర్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఇంకా మనకి ఆల్ ఇండియా కోటాలో ఎంతమంది సీట్లు తీసుకుంటారు అంటే మన దగ్గర తెలంగాణ నుంచి ఎంతమంది ఆల్ ఇండియా కోటాకి వెళ్తారు సీట్లు తీసుకొని, సో అలాంటి వాళ్ళు పోయిన తర్వాత ఇంకా ఎన్ని సీట్లు మిగులుతాయి, సో that ఇంకా ఎంత ర్యాంక్ వరకు మనకు ఛాన్సెస్ పెరుగుతాయి అనేది ఇవన్నీ కూడా మనం డీటెయిల్డ్గా తెలుసుకునే అవకాశం ఉందన్నమాట. సో వీటన్నిటికి సంబంధించి మనము రాబోయే వీడియోస్లో మాట్లాడుకుందాము క్లియర్గా. సో ప్రస్తుతానికి ఈ న్యూస్లో ఉన్నటువంటి డీటెయిల్స్ ఏంటి అంటే మనకి లాస్ట్ ఇయర్ ఈ ఇయర్కి మనకి number of candidates, qualified candidates చూసుకున్నట్లయితే ఒక ఎనిమిది వేల మంది తగ్గారనమాట. ఈసారి నలభై ఒక్క వేల ఐదు వందల ఎనభై నాలుగు మంది క్వాలిఫై అయితే last year forty seven thousand some change ఏదో క్వాలిఫై అయ్యారు. ఎనిమిది వేలు కాదు కానీ దట్ నాకు తెలిసి ఒక సిక్స్ థౌజండ్ ఏమో తగ్గినట్టున్నారు, ఇక్కడ కొంచెం తేడాగా ఉంది.
సో సిక్స్ థౌజండ్ నంబర్ అయితే తగ్గిందనమాట లాస్ట్ ఇయర్ ఇయర్కి. సో సిక్స్ సిక్స్ థౌజండ్ తగ్గినంత మాత్రాన మనకి సీట్ వస్తుందా అని అంటే రాదు. ఎందుకనంటే సిక్స్ థౌజండ్ తగ్గితే ఫార్టీ ఎయిట్ నుంచి ఫార్టీ వన్కి ఏమో వచ్చింది, ఫార్టీ సెవెన్ నుంచి ఫార్టీ వన్కి వచ్చింది. అంటే లాస్ట్ ఉన్న వాళ్ళకి సీట్ రాదు. అది ఎలాగో ఎవరికి లాస్ట్ ఇయర్ కూడా లాస్ట్లో ఉన్న వాళ్ళకి సీట్ రాలేదు. సో ముందున్న వాళ్ళకే సీట్ వస్తుంది. అంటే బార్డర్లో ఉంటారు చూడండి, ఆ బార్డర్లో ఉన్న వాళ్ళకి కొద్దిగా ఒక ఫైవ్ పర్సెంట్ ఛాన్సెస్ పెరుగుతాయన్నమాట. అంటే లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ స్కోర్లో కట్ ఆఫ్ ర్యాంకులో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకొక ఫైవ్ పర్సెంట్ ఎక్కువ ర్యాంక్ వచ్చినా కూడా వాళ్ళకి సీట్ వచ్చే అవకాశం కొద్దిగా పెరిగే ఛాన్స్ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ మనకి మీకు ఫీజులు కూడా తెలుసు కదా, కాలేజీలో గవర్నమెంట్ కాలేజీల్లో అయితే పదివేల రూపాయలు ఎంబీబీఎస్కి పర్ పర్ ఇయర్ అనమాట, సంవత్సరానికి పదివేల రూపాయలు ఫీజు ఉంటుంది. అదే ప్రైవేట్ కాలేజీలో అయితే అరవై వేలు ఫీజు ఉంటుంది అనమాట. ఇది ఏ కేటగిరీలో సీట్ వస్తాయి. అలా కాకుండా బి కేటగిరీలో అంటే బి కేటగిరీ అనేది ఓన్లీ ప్రైవేట్ కాలేజీలోనే ఉంటుంది, B and C category okay ప్రైవేట్లోనే ఉంటుంది. గవర్నమెంట్లో రెండు ఉంటాయి, ఒకటేమో all India quota fifteen percent వెళ్ళిపోతుంది, రిమైనింగ్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మన తెలంగాణ కౌన్సిలింగ్లో ఉంటాయి, ఏ కేటగిరీలో ఉంటాయి అవన్నీ కూడా. ఓకే, సో అలా మనకి మొత్తం గవర్నమెంట్ కాలేజీలు నాలుగు వేల తొంభై సీట్లు ఉన్నాయి. ఓకే, దాంట్లో ఫిఫ్టీన్ పర్సెంట్ ఆల్ ఇండియా కోటాకి వెళ్ళిపోతే మిగిలినవి మూడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు సీట్లు ఓకే ఇక్కడ తెలంగాణ కౌన్సిలింగ్లో ఉంటాయన్నమాట. సో ఇక దాంతోపాటు ప్రైవేట్ కాలేజీల్లో యాభై శాతం సీట్లు కూడా కన్వీనర్ కోటాలోనే ఉంటాయి. ఆ యాభై శాతం సీట్లు కన్వీనర్ కోటాలో ఫిల్ చేస్తారు. మిగిలిన యాభై శాతము అంటే బి కేటగిరీ అంటే మేనేజ్మెంట్ కోటా లేదా ఇంకొకటి ఎన్ఆర్ఐ కోటా సి కేటగిరీ అని ఉంటాయి. సో వాటిల్లో ఫిల్ చేయడం జరుగుతుందన్నమాట. సో అలా ఎవరికైనా కావాలి అని అంటే మీ ర్యాంకుని బట్టి మీ బడ్జెట్ని బట్టి మీరు బి అండ్ సి కేటగిరీ కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించిన నోటిఫికేషన్ మళ్ళీ తర్వాత వస్తుంది. ఇప్పుడు ఏ కేటగిరీకి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ జరుగుతుంది అనమాట. ఓకే, సో ఇక మనకి లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే రెండు లక్షల పన్నెండు వేల ర్యాంక్ ఉన్నా కూడా ఓపెన్ కేటగిరీలో సీట్ వచ్చింది. అదేవిధంగా బీసీ అయితే బీసీఏలో మూడు లక్షల ముప్పై ఒక్క వేల వరకు కూడా సీట్ రావడం జరిగిందనమాట. సో మొత్తం రాష్ట్రంలో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ముప్పై నాలుగు ఉన్నాయి, దాంట్లో నాలుగు వేల తొంభై సీట్లు ఉన్నాయి. అయితే అలాగే మనకి బీబీ నగర్ ఎయిమ్స్, తర్వాత ఈఎస్ఐ సనత్ నగర్లో వంద నూట యాభై చొప్పున సీట్లు ఉన్నాయన్నమాట. ఇక ప్రైవేట్లో ముప్పై కాలేజీలు ఉండగా అందులో నాలుగు వేల ఆరు వందల సీట్లు ఉన్నాయి. దీంట్లో కొన్ని కాలేజీలు గత ఏడాది డీమ్డ్ యూనివర్సిటీ హోదా పొందాయన్నమాట, మల్లారెడ్డి యూనివర్సిటీస్ రెండు. సో అవి డీమ్డ్లోకి వెళ్ళిపోయాయి కాబట్టి మనం ఆ సీట్లు మనకి లాస్ అయినట్లే. దాంతో ఈ కాలేజీల్లో ఉన్న సుమారు మూడు వందల సీట్లు రాష్ట్ర పరిధి పరిధిలోకి రావు. అలాగే ఈ ఏడాది వరంగల్లోని ఫాదర్ కొలంబో మెడికల్ కాలేజీ గుర్తింపును కూడా ఎన్ఎంసి రద్దు చేసింది. సో దాంట్లో ఉన్నటువంటి ఈ నూట యాభై సీట్లు కూడా మనకు తగ్గిపోయినట్లే, ఇందాకే చూసాం కదా. సో ఇదనమాట మనకి. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక చిన్న స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. Last year two thousand twenty four twenty five academic ఇయర్లో ఎంబీబీఎస్ వాళ్ళకి ఎంతవరకు ఏ కేటగిరీలో ఎంతెంత వరకు కట్ ఆఫ్ ర్యాంక్స్. ఓకే, మీరు మార్క్స్ చూడకండి, ఎందుకంటే లాస్ట్ ఇయర్ మార్క్స్కి ఈ ఇయర్ మార్క్స్కి చాలా తేడా ఉంది. మార్కులు ఏదైనా కూడా మనకి ర్యాంక్ అయితే కామన్గా ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఇరవై నాలుగు లక్షల మంది రాశారు, ఈ సంవత్సరం ఇరవై మూడు లక్షల మంది రాశారు నీటు ఓవరాల్ ఆల్ ఇండియాలో. తెలంగాణకు వచ్చేసరికి last year forty seven thousand qualify అయితే ఈసారి ఫార్టీ వన్ థౌసండ్ ఎంతో క్వాలిఫై అయ్యారు. సో కొంత తగ్గింది, ఒక ఆరు వేలు తగ్గింది తెలంగాణలో. సో కాబట్టి దాదాపు సేమే ఉంటుంది, ర్యాంక్ని బట్టి చూసుకున్నట్లయితే సేమ్ ఉంటుంది. కొంచెం ఒక five to ten percent variation వస్తుంది తప్ప ఎక్కువ అయితే వేరియేషన్ రాదు. కాబట్టి అది అసలు ఎంత ఎంతెంత వరకు రావచ్చు అనేది, ఇదైతే last year cut off ranks. So మనము ఈ క్యాండిడేట్స్ డీటెయిల్డ్ అంటే మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత అసలు ఏ కేటగిరీలో ఎంతమంది ఉన్నారనేది తెలుస్తుంది కాబట్టి అప్పుడు సీట్ మ్యాట్రిక్స్ని బట్టి మనము ఎంత వరకు ఎంత ర్యాంక్ వరకు వచ్చే అవకాశం ఉంటుంది అనేది మనము ఇందులో తెలుసుకుందాము ఏ కేటగిరీలో. అదేవిధంగా బి అండ్ సి కేటగిరీలో ఎంత ర్యాంక్ వరకు వస్తుంది అనేది మనం ఇంకొక వీడియోలో మాట్లాడదాము. బి కేటగిరీలో ఎంత ర్యాంక్ వస్తే సీట్ వస్తుంది, ఫీజు ఎంత ఉంటుంది ఏ కాలేజీలో, అదేవిధంగా సి కేటగిరీలో ఫీజు ఎంత ఉంటుంది, ఏమైనా తగ్గుతుందా, ఒకవేళ తక్కువ ఫీజులో అంటే ఇరవై ఐదు ఇరవై ఆరు లక్షల వరకు ఉంటుంది సి కేటగిరీలో, అంత కట్టలేము, కొంత తగ్గే అవకాశం ఏదైనా ఉందా అని అంటే ఉన్నాయి. అలాంటి ఏదైనా కావాలి అని అంటే మీరు కింద నంబర్కి వాట్సాప్లో మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. సో మీకు ఎంబీబీఎస్ సీట్ కూడా ఇప్పించడం జరుగుతుందన్నమాట. ఓకే, సి కేటగిరీ కౌన్సిలింగ్లోనే, right. So all the best అండి. Thank you, thank you so much. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అదేవిధంగా హైప్ అని ఇంకో కొత్త ఆప్షన్ వచ్చింది యూట్యూబ్లో, దాన్ని కూడా క్లిక్ చేయండి. ఆల్ the best అండి. Thank you, thank you so much.